నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది marugu Mandu. ఇది లిక్విడ్ అన్నమాట. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, శరీరానికి కానీ ఇచ్చేదన్నమాట. ఇది ఒక్కసారి పెడితే చాలండి, ఇచ్చిన రోజు నుంచి మూడే మూడు రోజుల్లో మన చెప్పు చేతిలో ఉంటారు, మనం చెప్పినట్టు నడుచుకుంటారు, మన చుట్టూ కుక్కలాగా తిరుగుతారనమాట. ఇది ఎవరికి యూజ్ చేయాలంటే భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, మన మాట వినాలి అనుకున్న వాళ్లకు మాత్రమే ఇది యూజ్ చేయాలండి. ఎవరికి పడితే వాళ్లకు యూజ్ చేయకూడదు. ఇంకోటి మనకు పౌడర్ అనమాట, అది కడుపుకి ఇచ్చేదండి. అది చికెన్లో, మటన్లో, జ్యూస్లో, స్వీట్లో, కూల్ డ్రింక్లో, అలా ఏ కర్రీస్లో అయినా ఇవ్వచ్చు అనమాట. అది కూడా మనకు ఒక్కసారి పెడితే చాలండి, ఐదే ఐదు రోజుల్లో మనకు వశమైపోతారనమాట. మనకు మందు పెట్టని ఛాన్స్ లేనప్పుడు మనకు వశీకరణ పూజ కూడా చేస్తామండి. అది ఫోటోల ద్వారా చేయడం జరుగుతుంది. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసేటువంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావటం జరుగుతుంది.